ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మమ్మ నాతో చెప్పిన ఒక హర్రర్ స్టోరీని మీతో చెప్పబోతున్నాను.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక దెయ్యం ఆకలితో ఒక మనిషిని బలి తీసుకుందంటే నమ్ముతారా? అదే ఈ వీడియో. వీడియో
ఆడపడుచుకి వాళ్ళ గ్రామ దేవత వంట మీదకి వస్తుంది. అన్నయ్య ఈరోజు వదిన మా అన్నయ్యని ఈరోజు ఎక్కడికి బయటికి పంపించవద్దని చెప్పిందంటండి. అలాగే వాళ్ళ ఆయన ఇంట్లోంచి బయటికి వెళ్ళొద్దంటే పొలం పనులకు పని చేయడానికి పని వాళ్ళు వచ్చారని మాట వినకుండా వెళ్ళిపోయాడు.
అంతేకాకుండా వాళ్ళ అమ్మాయికి కూడా కలలో ఒక పెద్ద మనిషి పెద్ద బొట్టు పెట్టుకుని కనిపించిందంటండి. మీ నాన్న ఆపదలో ఉన్నాడు, లెగమ్మ లెగు, మీ నాన్న వెళ్ళి కాపాడు అంటూ చెబుతుందంటే ఆమె ఒక త్వరగా మెలకువ వచ్చి వాళ్ళ అమ్మకు చెప్పగా అంతలోకే వాళ్ళ నాన్న చనిపోయాడని వాళ్ళ అమ్మ కబురు వచ్చిందంటండి. వీళ్ళు పరిగెత్తి వెళ్ళి చూడగా వాళ్ళ నాన్న చనిపోయాడని తెలిసింది. ఇలా కలలో ఒక పెద్ద మనిషి కనిపించి అలా చెప్పిందని చెప్పగా పోలికలు చెబితే ఆ పోలికలు బట్టి వచ్చింది వాళ్ళెవరో కాదండి, చనిపోయిన వ్యక్తి యొక్క వాళ్ళ అమ్మే వాళ్ళ కొడుకు చనిపోతున్నాడని చెప్పిందంటండి. చివరకు ఏ పాపం తెలియని ఒక వ్యక్తిని బలి తీసుకుంది ప్రేతాత్మ. ఆడపడుచుకి దేవత వస్తుందని చెప్పాను కదా, దేవత ఎలా వస్తుందో చెప్తాను చూడండి. పూర్వకాలం చిన్న వయసులోనే పెళ్లి చేసేవారు కదండి. అలా మా అమ్మ వాళ్ళ అత్త కూడా పెళ్లి చేశారంటండి. వాళ్ళ అత్త మెచ్యూర్ కూడా అవ్వలేదంటండి. అప్పటికే పెళ్లి చేయడంతో తన భర్త కొన్ని నెలలకు చనిపోయాడంటండి. అలా చనిపోవడంతో తనకి ఇంట్లోనే ఉండేదంటండి. అలా దేవత వచ్చేదంటండి. ఇది జరిగిన స్టోరీ. వీడియో అనిపించిందో కమెంట్స్ తప్పకుండా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం వీడియో ఒక లైక్ చేయండి, నాకు కామెంట్ చేయండి, తప్పకుండా తెలియజేయండి. మీ లైఫ్లో జరిగిన హర్రర్ స్టోరీస్ కానీ దేవుడి గుడి గురించి ఏమైనా జరిగితే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా తెలియజేయండి. ఆ వీడియో పెడతాను. నేను ప్రతి శుక్రవారం, బుధవారం, సోమవారం అనేది షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి, మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. అందులో బాబాయ్. తగ్గి ముందుకు వస్తాను.